తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. జిల్లాలో లిస్టు విడుదల చేస్తున్న ప్రభుత్వం మనకి ఇప్పుడే వచ్చిన వార్త. అలాగే గ్రామాలలో కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట. మనం వచ్చేసి అయితే ప్రూఫ్స్ అయితే సేకరించడం అయితే జరిగిందన్నమాట.
ఇట్లా మెసేజ్ ఓపెన్ చేసినా కూడా తెలుస్తుంది కదా.
అంటే
అంటే ఎట్లా అంటే ఇప్పుడు డబ్బులు పడ్డాయి కదా, మెసేజ్ ఏది? మెసేజ్ ఓపెన్ చేయి ఫోన్లో. అంటే ఇట్లా వచ్చిందా మెసేజ్? ఏది ఇది చూపెట్టు ఒకసారి.
ఇక్కడ ఉండే.
ఏదో చూపెట్టు.
ఇది కావచ్చు, ఇదా ఇదా?
ఏది?
ఇది తెలుగులో ఉంటుంది చూడు, ఇది కాదు, ఇది అదే.
ఇగో ఇది అదే సెల్లు మొత్తం ఏమైంది కదా, లాగ్ అయింది ఇగో ఇట్లా.
సెల్లు కూర్చోంది రా, రిపేర్ పోతుంది అది.
అన్నమాట. డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి.
ఓహో
మీ అందరికీ కూడా ఎవరికైతే పడలేదో ఖచ్చితంగానైతే పడతాయి. పంటల పెట్టుబడి సాయం చేయడానికి ఈ సహాయాన్ని
పడ్డాయి. ఏ
2,000 పడ్డాయా?
మీ పంటల
ఎన్ని ఎకరాలకు?
2,000 పడ్డాయి 2 ఎకరాలకు.
పెట్టుబడికి ఉపయోగించుకొని ఇలానైతే మీ యొక్క అయితే
ఎకరం ఇది ఎంత?
2 ఎకరాలు.
మెసేజ్లు అయితే రావడం అయితే జరుగుతుంది. తప్పకుండానైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో మీ యొక్క పేమెంట్ ప్రూఫ్ అయితే ఇదన్నమాట. రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే ఈ జిల్లాలో ఈ రోజే విడుదల చేస్తున్నారు. మీ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే మనకు తాజాగా వచ్చిన న్యూస్ లేటెస్ట్ అప్డేట్ అయితే ఇది. మనకు రైతు భరోసా ఇన్ని జిల్లాల వారికి అయితే ఈ రోజే విడుదల చేస్తున్నారు. ముందు చెప్పినట్లుగానే పైలట్ గ్రామాలకు ఎంపిక చేసిన రైతుల ఖాతాలో భరోసా డబ్బులు జమ అయ్యాయి. అలాగే రైతు సోదరులు కూడా చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఆయా గ్రామాలలో ఆ జిల్లాలలోనైతే పడుతున్నాయైతే చెప్పడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, పడ్డ రైతులకు సాయంత్రం కాగానే వారి ఖాతాలోనైతే డబ్బులు జమ కావడంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. 2653 మంది రైతుల దరఖాస్తు చేసుకోగా పైలట్ గ్రామాల కింద ఎంపిక చేసిన రైతులకు మాత్రమే రైతు భరోసా డబ్బులు అందినవి అనేది చెప్పడం జరిగిందన్నమాట. ఎవరైతే దరఖాస్తుల మనకి ఏదైతే ఫామ్ ఉందో దానిలోనైతే టిక్ మార్క్ చేసుకున్న వారికి అయితే డబ్బులు అయితే పడుతున్నాయని చెప్పడం జరిగిందన్నమాట. ఈ యొక్క ఉద్దేశం వచ్చేసి అలాగే మన పెద్దపల్లి జిల్లా వారికి పడినట్టు తెలుస్తుంది. అలాగే సూర్యాపేట జిల్లా వారికి కూడా చాలా మందికి అయితే పడ్డాయని అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు మన జిల్లాల వారికి చూసుకున్నా కూడా మండలాల్లో వచ్చేసి ఓ 5 గ్రామాలు లేకపోతే 12 గ్రామాలు అయితే ఎంపిక చేస్తున్నట్టు సమాచారం అయితే రావడం జరిగిందన్నమాట. ఒక్క గ్రామాన్ని చూసుకున్నట్టయితే ఒక్క గ్రామాలలో వచ్చేసి అందరికైతే పడతాయి అన్నమాట. ఇప్పుడు మండలాల వారీగానైతే విడుదల చేస్తున్నారన్నమాట. తప్పకుండానైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ యొక్క రైతు సోదరులందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో వచ్చేసి అయితే షేర్ చేయండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుగా చెప్పినట్లుగానే మనకైతే డబ్బులు అయితే పడతాయని అయితే చెప్పడం జరిగింది. మనకి ఎప్పుడు సోమవారం ఉదయం 12 గంటల నుంచి అయితే విడుదల చేస్తున్నారన్నమాట. కానీ మనకు 12 గంటలకు విడుదల చేస్తున్నట్లయితే అందరైతే ఎంతో ఆనందంగా అయితే ఉండడం అయితే జరిగింది. ఆ తర్వాత మనకు విడతల వారీగా ఏదైతే రుణమాఫీ చేసిర్రో ఇక గట్లనైతే ఈ రైతు భరోసా అయితే ప్రవేశపెట్టినట్టయితే తెలుస్తుందన్నమాట. అంతేకాక రైతులకు
అయితే ఏ ఏ గ్రామాల పడని వారు కూడా రైతు భరోసా సాయం అందని రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే పేర్కొన్నారన్నమాట.
మనకు అతి త్వరలోనే మీ అందరి అకౌంట్లోనైతే డబ్బులు అయితే పడనున్నాయన్నమాట. ఈరోజు చూసుకున్నట్టయితే 12 జిల్లాలోనైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. మెదక్ అలాగే ఉమ్మడి నల్గొండ జిల్లాలో కూడా పడుతున్నాయి. మహబూబాబాద్ కూడా పడడం అయితే జరుగుతుంది. పెద్దపల్లి, కరీంనగర్, కామారెడ్డి. అలాగే మీ యొక్క డబ్బులు అనేవి పడ్డాయా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్.